ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి మన వీడియో వెళ్ళే అవకాశం ఉంది. ఈ మధ్య ఫోక్ సాంగ్స్ మంచి ఆదరణ లభిస్తుంది. మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఈ సినిమాల్లో కూడా ఛాన్స్ ఉంటే తప్పక ఏదో ఒక ఫోక్ సాంగ్ను పెడుతున్నారు. కొన్ని ప్రైవేట్ సాంగ్స్, ఫోక్ సాంగ్ కూడా మంచి ఆదరణ దక్కించుకుంటున్నారు. ఇలాంటి వాటిల్లో అందాల మేడలున్నాయే మేడల నుంచి చీరలున్నాయి అనే సాంగ్ ఒకటి ఈ మధ్య వేడుకల్లో జరిగే సాంగ్స్ తప్పక వినిపిస్తుంది. ఇది గత రెండు రోజులు మూడు రోజుల నుండి ఈ సాంగ్ ఓవైపు ఊపుతుంది. పలు పాటలకి డ్యాన్స్ వేయడం, ఇంకొందరు రీల్స్ చేయడంతో పాటు ఇక ఈ సాంగ్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. సంగీత ప్రియులు ఈ పాటను రిపీట్గా వింటున్న నేపథ్యంలో యూట్యూబ్లో ఈ పాట మిలియన్ల వ్యూస్ దూసుకువెళ్తుంది. ఇక విజు ఇక విజువల్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. మ్యూజికల్ కొరియోగ్రఫీ అంతా కుదిరింది. ramu rathod, అఖిల్ ఈ పాటకి తమదైన స్టైల్ స్టెప్పులు వేసి అలరించారు. మరోవైపు రాము ఈ పాటని రచించడమే కాకుండా సింగర్ prabha కలిసి అలకరించారు. శేఖర్ కొరియోగ్రఫీ చేయగా వారిని నిర్మించిన kalyan keys సంగీతం అందించారు. ఇప్పటి వరకు ఈ పాటకి నూట ఇరవై నాలుగు మిలియన్లకు పైగా వ్యూస్ దక్కించుకుంది. ఇక ఇంత పాపులర్ అయిన ఈ పాటకు ఎంత ఖర్చు పెట్టి తీశారు, ఆ తర్వాత ఇది హిట్ అయిందా, ఎంత లాభాలు వచ్చింది తెలుసుకోవడానికి చాలామంది అనుకుంటున్నారు. అయితే ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సింగర్ ramu rathod ఈ పాటకు మొత్తం ఐదు లక్షలు ఖర్చు పెట్టారని తెలిపారు. కేవలం షూటింగ్ కోసమే మూడు పాయింట్ త్రీ ల్యాక్స్ వరకు ఖర్చు కాగా మ్యూజిక్ ఇతర వాటి కోసం రెండు లక్షలు ఖర్చు అయిందని తెలిపారు. కాగా సాంగ్ విడుదల నుంచి రెస్పాన్స్ వచ్చిన తర్వాత యూట్యూబ్ నుంచి దాదాపు ఇరవై లక్షల వరకు వచ్చినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో విడుదలైన ఈ సాంగ్ ఇప్పటి వరకు యూట్యూబ్లో నూట ఇరవై నాలుగు మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుని రాను రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక వ్యూస్తో పాటు వారికి వచ్చే డబ్బులు కూడా పెరుగుతుంది. ఈ పాటలు రాసి ramu rathod గతంలో సొమ్మసిల్లిపోతున్నవే ఓ చిన్న రాములమ్మ అనే సాంగ్కి కూడా రచించారు, ఆలపించారు. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏది ఏమైనా రాను బొంబాయికి రాను అంటూ చిన్నలు పెద్దలు ఒక డ్యాన్స్ ఊపుతున్నారు. అట్లుంటుంది తెలంగాణ యాస భాష.